Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Srivari serving purity సమర్పించు రుచి చూడు. ఇవాళ మన శ్రీవారి సర్వింగ్ ప్యూరిటీ ప్రెజెన్స్ రుచిచూడు కార్యక్రమం వచ్చేసింది డీడీ కాలనీలో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ హైదరాబాద్కు. మరి ఈ రోజు నాతో పాటు పద్మారావు గారు కూడా రెడీగా ఉన్నారు సరికొత్త టేస్టీ వెరైటీ రెసిపీ నేర్పించేందుకు. ఇంకా ఆలస్యం చేయొద్దు, ఆయన పలకరించేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
నేను కూడా బాగున్నాను. మరి ఈరోజు మన యూఎస్ కోసం ఏ రెసిపీ చేయబోతున్నాం?
ఈరోజు మనం చేయబోతున్నది ఒక స్వీట్ రెసిపీ అండి. దీన్ని ఫిర్నీ అంటారు.
సో ఇది ఎక్కడ రెసిపీ సార్?
ఇది నార్త్ ఇండియన్ స్వీట్ అండి. జనరల్గా పండగలకి వాడేది, పండగల కోసం చేసే రెసిపీ అన్నమాట. టు బి ప్రిసైజ్, ఎక్కడైనా సరే నైవేద్యం పెట్టడం కోసం కానీ, ఓకే, ప్లస్ స్వీట్ ఏదైనా ఫస్ట్ మైండ్లోకి వచ్చింది ఏంటంటే ఫిర్నీ.
ఓకే ఓకే
చేయడానికి చాలా సింపుల్గా ఉంటుంది అండ్ చాలా versatile and very famous.
Okay, మరి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందుగా చెప్పేసాను సార్.
So phirni కోసం మనకు కావాలండి కొద్దిగా బాస్మతి బియ్యం. ఈ బాస్మతి బియ్యం నానబెట్టి కోర్సుగా దంచి పెట్టుకోవాలన్నమాట. ఓకే, మరీ చిన్నగా కాకుండా కోర్సుగా కొంచెం బ్రేక్ అవ్వాలన్నమాట.
ఓకే,
పంచదార, పాలు, యాలకుల పొడి, నెయ్యి, బాదాము, జీడిపప్పు, కొద్దిగా పిస్తా. సో ముందుగా మనం కొద్దిగా మిజంప్లా రెడీ చేసుకుందామండి. బాదాన్ని కొద్దిగా సన్నగా తరిగి పెట్టుకుందాము.
ఇంగ్రీడియంట్స్ తక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి చాలా తొందరగా అయిపోతుందా సార్? టైం టేకినా కొంచెం?
రైస్ ఒకటి ఉడికితే సరిపోతుందండి. ఇంకోటి ఏంటంటే రైస్ని మనము సపరేట్గా నీళ్ళలో ఉడికించడం అవేమీ ఉండవు. ఇది నేరుగా పాలలో ఉడికించాలన్నమాట.
అయితే కొంచెం టైం టేకెన్, ఎందుకంటే పాలల్లో రైస్ ఉడకడం అంటే కొంచెం కష్టంగా టైం తీసుకుంటుంది.
ఎస్, కొంచెం కష్టం. ఎస్, ఓకే. సో వెసలు తీసుకుందామండి. ఓకే, ముందు డ్రై ఫ్రూట్స్ని లైట్గా వేయించుకుందాము.
డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందామా ఫస్ట్?
ఓకే, సో కొద్దిగా గీ వేసుకుందామండి ముందు. ఓకే, ఈ
డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుంటా.
గీలో ముందుగా కొద్దిగా బాదం వేసుకుందాము.
ఇది నార్త్లో ఫేమస్ సార్ ఈ sweet?
Yes, north Indian sweet అండి. ఇంకా ప్రిసైజ్గా చెప్పాలంటే దివాళీకి బాగా చేస్తారనమాట.
ఓకే.
ఓకే, ఇంకోటి ఏంటంటే దీని స్పెషాలిటీ ఇది చాలా చిల్డ్గా సర్వ్ చేయాలి, వేడిగా కాదు.
ఓహో, వేడి వేడిగా కాకుండా.
ఓకే, సో బాదంతో పాటు కొద్దిగా జీడిపప్పు, పిస్తాని ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కాబట్టి దాన్ని కొద్దిగా మనం చాప్ చేసి పెట్టుకున్నాము.
ఓకే.
ఓకే, సో ఇందులో కొద్దిగా కిష్మిష్. ఓకే, సో ఫ్లేమ్ తగ్గిద్దామండి. జీడిపప్పు హీట్ బాగా ట్రాప్ చేసి మాడిపోతుంది వెంటనే.
అవును.
ఓకే, సో ఇందులో మనం ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని సపరేట్గా ఫ్రై చేసి తీసేసుకుందామండి.
ఓకే, డ్రై ఫ్రూట్స్ని వేయించేసాము.
డ్రై ఫ్రూట్స్ని వేయించి రెడీగా పెట్టుకున్నాం.
ఇప్పుడు బాస్మతి రైస్ పాలల్లో బాగా ఉడకనియాలి.
ఎస్, ఫ్లేమ్ తగ్గించేద్దామండి. బాస్మతి రైస్ని మనం ఈ బటర్ గీలో వేద్దాం.
గీలో.
ఓకే,
అదే గీలో వేయించేసుకుంటే టేస్ట్ కూడా వేగినట్టు ఉంటుంది.
ఎస్, సో ఇప్పుడు ఇందులో మనం పాలు వేసుకుందామండి.
ఇక్కడ ఎక్కడ వాటర్ అనేది యూజ్ చేయకూడదు.
లేదండి.
ఓకే.
ఓకే, సో పాలు లేదండి, బాయిల్ చేసి చల్లార్చాను.
పచ్చి పాలు వేస్తున్నారా సార్? బాయిల్ చేసి.
ఓకే, సో లైట్గా ఫ్లేమ్ పెంచుకుందామండి.
ఇది కలుపుతూ ఉండాలా సార్? అడుగు పట్టే ప్రమాదం ఉంటుందా?
కలుపుతూ కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఏమవుతుందంటే పాలు అబ్జార్బ్ అవుతూ అవుతూ అది అడుగు పట్టేసే ప్రమాదం ఉంది.
ఓకే సార్, ఇప్పుడు లాస్ట్ ఎపిసోడ్లో మనం ఎగ్జామ్ గురించి మాట్లాడుకున్నాం కదా. ఫస్ట్ ఇయర్కి ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది ఎగ్జామ్స్.
ఎస్. ఎస్.
సో ఇప్పుడు ఏదైతే సెమిస్టర్స్ ఉంటాయో ఫస్ట్ ఇయర్లో 2 సెమిస్టర్స్, సెకండ్ ఇయర్లో 2, ఫైనల్ ఇయర్లో 2, ఫైనల్గా 6 సెమిస్టర్తో కంప్లీట్ అయిపోతుంది డిగ్రీ Course అనేది.
అవును. Yes. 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 Yes.
So ఇప్పుడు ఏదైతే ప్లేస్మెంట్కి వచ్చేటప్పటికి సెకండ్ ఇయర్లో యాడ్ అవుతున్నారా, థర్డ్ ఇయర్లో యాడ్ అవుతారా సార్?
ఫైనల్ ఇయర్ అండి. ఫిఫ్త్ సెమిస్టర్ నుంచి ప్లేస్మెంట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి.
Okay okay Okay, fifth నుంచి ఇప్పుడు మనకి 6th complete అయిన తర్వాత జాయినింగ్ ఆర్డర్ వస్తుందా సార్?
okay. జాయినింగ్ లేదు, కన్ఫర్మేషన్ ముందే వచ్చేస్తుంది. జాయినింగ్ డేట్ మటుకు సిక్స్త్ సెమిస్టర్ ఫైనల్ ఎగ్జామ్స్ అయిన తర్వాత ఉంటుందన్నమాట.
ఆ రిజల్ట్ బట్టి ఆధారపడి ఉంటుందా? ఒకవేళ సెలెక్ట్ అయ్యి అటుగా ఇటుగా
లేదండి. లేదు లేదు. రిజల్ట్ మీద కాదు. హవెవర్ ఒకవేళ చాలా రేర్ కేసెస్ అట్లా జరుగుతుంటుంది. ఒకవేళ బ్యాక్లాగ్స్ కనుక అనుకోకుండా ఏమన్నా వస్తే they can clear it afterwards.
అచ్చా,
దీనికి జాబ్ జాయిన్ కాకపోవడం అంటూ ఏంటి ప్రాబ్లం లేదండి.
చాలా బాగుంది సార్, అడ్వాంటేజ్ ఇది.
సో ఎస్, అంటే ఫ్యూ టైమ్స్ మోస్ట్లీ అలా జరగదండి. Generally students will be able to complete their complete studies.
అవును, కానీ ఇదేదో బాగుంది. ఇలాంటి ఫెసిలిటీ ఏ దీంట్లో కూడా ఉండదు, ఓన్లీ హోటల్ మేనేజ్మెంట్లోనే ఇది పాసిబుల్ అవుతుందేమో.
లేదండి, ఇతర గ్రాడ్యుయేషన్ సబ్జెక్ట్స్లో కూడా ఈ ఆఫర్ ఉంది, ఈ వెసులుబాటు ఉంది.
అంటే జాబ్ ఫినిష్ అయిన తర్వాత సర్టిఫికేట్ చూపించిన తర్వాత జాయినింగ్ అనేది ఉంటుంది కదా యాక్చువల్గా, అలా అంటున్నా.
ఓకే. లేదు, ఇక్కడ They can clear అనమాట.
ఓకే, స్వీట్స్ అన్నీ నేర్పించేది ఏ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్?
స్వీట్స్ ఫస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుందండి. కాకపోతే ఫస్ట్ ఇయర్లో మోస్ట్లీ కాంటినెంటల్ స్వీట్స్ ఉంటాయి అన్నమాట. పుడ్డింగ్స్ కావచ్చు, కస్టర్డ్స్ కావచ్చు, cookies, cookies not a dessert but still cookies, hot desserts, cold desserts ఇలా ఫస్ట్ ఇయర్ నుంచి ఉంటాయి అన్నమాట.
okay. ఓకే.
సెకండ్ ఇయర్లో మొత్తం ఇండియన్ కుజిన్ కాబట్టి అందులో ఇండియన్ స్వీట్స్ బాగా నేర్పించడం జరుగుతుంది. తర్వాత ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి మళ్ళీ కాంటినెంటల్ డెజర్ట్స్ బాగుంటాయి అన్నమాట.
ఓకే.
ఫైనల్ ఇయర్లో వచ్చేసి కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఓరియంటల్ కుకింగ్, అంటే Chinese, Japanese, Thai, Vietnamese, Singaporean ఈ కుజిన్స్ మీద బాగా ఫోకస్ ఉంటుందన్నమాట.
ఓ సార్ అలానే ఇప్పుడు స్టూడెంట్స్ ఎక్కడ వేరే వేరే ప్రాంతాల నుంచి వస్తున్నారు కదా, వేరే వేరే స్టేట్స్ నుంచి వస్తుంటారు.
అవును.
సో అలానే లెక్చరర్స్ కూడాను వేరే స్టేట్స్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారా, ఉన్నారా?
అవును. ఉన్నారండి. మా దగ్గర we have faculty coming from all across the country. The central government institute కాబట్టి లోకల్ తెలుగు స్పీకింగ్ తెలుగు స్టేట్స్ నుంచి వచ్చిన స్టాఫ్ ఉన్నారు.
oh
Then other states from various states from India నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి.
ఇక్కడ మీకు కూడా ప్రమోషన్స్, నెక్స్ట్ లెవెల్ టార్గెట్స్ ఇవన్నీ ఉంటాయా సార్? మీకు కూడా, మీకు ట్రాన్స్ఫర్స్ కూడా ఉంటాయా?
ఉంటాయి. ట్రాన్స్ఫర్స్ రేర్ అండి మాకు. బట్ ప్రమోషన్స్ అవైతే ఉంటాయి.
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 ఓకే ఓకే. ఇప్పుడు పాలలో బాగా ఉడకనియ్యాలి. మనం దగ్గరుండి కలుపుతూ చూసుకుంటూ ఉండాలి.
ఎస్, కలుపుతూ చూసుకోవాలండి, లేకపోతే అది అబ్జార్బ్ అయిపోతుంది. ఓకే,
కానీ బాస్మతి రైస్ పాలల్లో ఉడకడం అనేది కొంచెం టైం తీసుకునే ప్రాసెస్.
టైం తీసుకుంటుంది.
ఎండింగ్‌లోని మాత్రమే షుగరేసుకోవాలి.
ఎస్, స్వీట్నెస్కి తగ్గట్టుగా లాస్ట్కి షుగర్ వేసుకోవాలి.
హ్మ్. మీకు పర్టిక్యులర్‌గా ఏంటి సార్ ఇష్టం? మీ అభిరుచులు ఎలా ఉంటాయి?
నాకు పేస్ట్రీ బేకరీ అంటే చాలా ఇష్టం అండి, కన్ఫెక్షనరీ.
ఓహ్!
ఓకే, అండ్ అది కాకుండా then I'm into all the subjects teaching, basic Indian gastronomy కావచ్చు, quantity cooking, continental, cold kitchen, all these are.
హుహు. okay. మీరు అంటే ఎవ్రీడే ఈ లెర్నింగ్ ప్రాసెస్ రన్ అవుతూనే ఉంటుందా సార్?
Yes, daily practicals ఉంటాయి, డైలీ లెర్నింగ్ అవుతూనే జరుగుతూనే ఉంటుంది.
ఆ! అంటే మీరు పర్టిక్యులర్‌గా ఒక లెక్చరర్‌గా, ఫ్యాకల్టీగా మీరు కూడాను ఇక్కడ నేర్చుకోవాల్సింది చాలా.
ఎస్, ఇప్పుడు నేను నేర్చుకోవాల్సి ఉంటుంది.
<chuckles>
So I have to upgrade my knowledge, skills time to time so that I can give best to the students.
okay. Right.
<laughs>
<chuckles> Great. ఇంట్లో ఎలా ఉంటుంది సార్? మీరు ఇట్లా ఎప్పుడైనా వంట చేసే అట్లా ఉంటుందా? వాళ్ళకి నేర్పించి ఇప్పుడు ఫుడ్ టేస్ట్ చేసి చేసి ఇందులో తక్కువైంది, ఇందులో ఎక్కువైంది ఈజీగా జడ్జ్ చేసేస్తుంటారు కదా!
చేస్తుంటాను. మోస్ట్లీ నేను జడ్జ్ చేసినా కానీ చెప్పను, because they have their own level of cooking.
ఆహా! <laughs> వాళ్ళకి వదిలేస్తారు.
<laughs> So it is up to them.
ఎలా ఉన్నా పర్లేదని.
ఉన్నా కానీ there is nothing much, they cook well better than me, then I don't tell anything to them.
ఆ! okay. నేర్చుకుంటారా ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి మీరట్లా ఏమైనా?
అప్పుడప్పుడు ఏమన్నా కొన్ని బేసిక్ థింగ్స్ నేను నేర్చుకుంటాను.
హుహు.
నేను కాలేజీలో తర్వాత జాయిన్ అయ్యాను కానీ ముందైతే ఇంటి నుంచి నేర్చుకునే బయటకు వచ్చాను.
అవును. అవును.
సో
మీ మదర్‌కి చేసే వంటల్లో మీకు బాగా ఇష్టమైన ఒక మంచి రెసిపీ ఏంటండి?
సాంబార్ అండి, సాంబార్ the best అనమాట.
ఓహ్!
పులిహోర, పండగలప్పుడైతే పులిహోర అండ్ వడలు, గారెలు ఇవి
ఓకే. మీరు సేమ్ ప్రాసెస్‌లో ట్రై చేసినా ఎక్కడో కొంచెం అంత టేస్ట్ అనేది రీచ్ అవ్వలేం కదా!
వాళ్ళు వేసినట్టు నాకు రాదండి.
<laughs>
నేను కానీ మా వైఫ్ కానీ వాళ్ళు చేసిన
రావు.
గారెలు కానీ పులిహోర, సాంబార్ ఎస్పెషల్లీ వాళ్ళు పెట్టినట్టు.
ఓకే. ఎందుకు సార్ అక్కడ ఎక్కడ చేతిలో మహిముంటుందా? లేకుంటే ఇంగ్రీడియెంట్స్ అన్నీ ఒకటే ఉంటాయి. ఆ చేంజ్ ఎక్కడొస్తుందంటారు?
ఇంకా వాళ్ళు చేసే మా విధానం అండి, వాళ్ళు కొంచెం ఎఫెక్షన్ అవన్నీ రంగరించి చేస్తారు,
ఆహా! <laughs> అంటే మనం అవన్నీ ఏం పెట్టకుండా చేస్తామనా?
మనం కమర్షియల్గా చేస్తామన్నమాట.
<laughs>
బట్ ఇంట్రెస్ట్ అనేది ఉండాలండి ఖచ్చితంగా. అది అట్లా కావచ్చు ఇలా కావచ్చు, ఇంట్రెస్ట్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే మన చేసే ప్రతి దాంట్లోనూ.
ఆ! ఓకే. అవును. నిజం.
Then only interest, ఎస్, ఇంట్రెస్టెడ్గా చేస్తేనే మనకి ఇవన్నీ కుదురుతాయి మంచిగా.
enjoy చేస్తూ చేస్తే కనక. హ్మ్. మీరు నాన్ వెజ్ తక్కువే కదండీ! ఆహ్, ఆహ్, వంటలు ప్రిపేర్ చేయడం కానీ, తినడం కానీ?
చేస్తామండి, చేస్తాము. నేను తినడం నేను తీసుకోను, నేను పర్సనల్గా నాన్ వెజ్ కన్జ్యూమ్ చేయడం కాస్త తక్కువ, బట్ చేయడం అయితే ఉంటుందండి.
తక్కువ. హుహు. Okay.
We cook.
వెజ్‌లో కూడా బోలెడన్ని వెరైటీస్ ఉన్నాయి. మనం అసలు వెజ్‌లో ఏముండవు, పన్నీరు ఓన్లీ ఈ వెజిటబుల్స్‌తోనే చేసుకుంటాం అనుకుంటారు.
ఎస్,
కానీ అసలు నాన్ వెజ్‌లో కంటే వెజ్‌లోనే చాలా వెరైటీస్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
చాలా ఉన్నాయి. వెజ్లో ఎన్ని ఉన్నాయో నాన్ వెజ్లో అన్నీ ఉన్నాయి, నాన్ వెజ్లో ఎన్ని ఉన్నాయి వెజ్లో కూడా అన్నీ ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉంటాయి.
హుహు. సార్ ఇప్పుడు బాగా ఇంకా పాలలో బాయిల్ అవ్వాలి కదా బాస్మతి రైస్ అంతా కూడా.
ఎస్, బాస్మతి రైస్ మంచిగా బాయిల్ అవ్వాలండి.
హ్మ్.
పాలు వేసేసాము, బాస్మతి రైస్ మంచిగా కుక్ అవ్వాలి.
ఓకే. మూత పెట్టొచ్చా?
ఎస్
మూత పెట్టేసి బాగా కుక్ అయ్యే వరకు, కొంచెం దగ్గర అయ్యే వరకు కూడాను ఇలా చూస్తూ చూస్తూ కలుపుతూ ఉండాలి.
ఎస్, దగ్గర అవ్వాలి, దగ్గర అవ్వాలి, ప్లస్ రైస్ కూడా కుక్ అవ్వాలి.
హ్మ్. ఓకే. మరి కాసేపు టైం ఉంది కాబట్టి వెయిట్ చేద్దాం. సార్ పాలలో ఉడికిందంటారా?
ఎస్, పాలల్లో మనం రైస్ ఉడికేసామండి ఫర్ బాస్మతి రైస్ని.
హ్మ్.
సో అయిపోయిందండి, రైస్ అన్నది ఉడికేసింది, ఉడికిపోయింది.
ఓకే. చక్కగా ఉడికినంది.
ఎస్, ఓకే. ఇప్పుడు మనం ఇందులో షుగర్ వేసుకుందామండి.
హుహు.
స్వీట్నెస్కి తగ్గట్టుగా కాస్త షుగర్. ఇది తీసుకున్న పాల క్వాంటిటీకి ఒక 4 స్పూన్ షుగర్ అయితే సరిపోతుందండి,
హుహు. ఎందుకంటే పాలలో ఉడికింది కాబట్టి ఆ స్వీట్‌నెస్ అనేది ఉంటుంది ఆటోమేటిక్‌గా అందులో.
ఇంకా ఉంటుంది. సో ఉడికేసిందండి. సో ఫ్లేమ్ రెడ్యూస్ చేసుకుందాము. ఇందులో మనం కొద్దిగా ఇలాచీ పొడి వేసుకుందామండి.
ఇలాచి. హ్మ్.
ఇలాచీ పొడి లేనిదే మన ఇండియన్ స్వీట్స్ ఏవన్నా సరే దిగదుడిపే అన్నమాట.
స్వీట్ అనేది. అవును.
సో కార్డమమ్ పౌడర్ అండ్ లాస్ట్గా మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్
హ్మ్.
గార్నిష్ కోసం కొన్ని రిజర్వ్ చేసుకుందాము.
అండ్ పిస్తా కూడా వేస్తున్నా.
ఎస్, పిస్తా కూడా వేద్దాం.
హ్మ్.
ఓకే, సో కొద్దిగా పిస్తా, ఇంకొంచెం గార్నిష్ కోసం పైనుంచి.
హ్మ్.
ఓకే, సో వేడి వేడి ఫిర్ని రెడీ అయిపోయిందండి.
రెడీ అయిపోయింది. మంచి డిజర్ట్ అనుకోవచ్చు. ఇది మనకి బాస్మతి రైసే బావుంటుందా? లేకుంటే ఇంట్లో మనకున్న
ఏ షార్ట్ గ్రెయిన్ రైస్ కూడా నడుస్తుందండి, షార్ట్ గ్రెయిన్ రైస్తో కూడా చేయొచ్చు.
హ్మ్.
ఓకే, ఇప్పుడు మనం దీన్ని కాసేపు ఫ్రిడ్జ్లో రెఫ్రిజిరేట్ చేద్దామండి.
ఫ్రిడ్జ్లో అన్నారు. అవును
చిల్ చేస్తే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది.
అవును, మీరు చెప్పారు ఇది కూల్గా మాత్రమే తినాలి అని.
ఎస్
సో మనకి కూల్ చేసే టైం లేదు కాబట్టి కొంచెం వేడి వేడిగా నేను టేస్ట్ చూసి మీకు చెప్పేస్తాను. దాని తర్వాత మీరు టేస్ట్ చేసేటప్పుడు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది.
ఎస్, సో వేడి వేడి ఫిర్ని
రెడీ. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఫిర్ని టేస్ట్ ఎలా ఉందో మీకోసం చూసి చెప్పేస్తాను. చక్కగా బాస్మతి రైస్ పాలలో ఉడికింది కాబట్టి సూపర్ టేస్ట్ ఉంటుంది అనుకుంటున్నా. స్వీట్కి ఉండే ఆ టేస్టే వేరు కదా, అది కూడా మనకి బాస్మతి రైస్ పాలలో బాగా ఉడికి చక్కగా దగ్గర వచ్చే వరకు చేసుకున్నాం. ఇలాచీ ఫ్లేవర్ అన్నీ వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అద్భుతంగా ఉంది. అసలు ఏదైనా మనకి పాయసం మనం నార్మల్గా పాయసం చేసుకుంటాం కాబట్టి అందులో వాటర్ యాడ్ చేస్తాము. ఇక్కడ ఓన్లీ పాలల్లో ఉడికించడం వల్ల, మెయిన్గా బాస్మతి రైస్ వేయడం వల్ల సూపర్గా అనిపిస్తుంది. ఒక్కసారి మీరు కూడా ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయాలనుకుంటే ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. ఈ టేస్ట్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.